హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇది చూడండి ఈ పాదు. ఇదేం పాదో తెలుసా మీకు? ఇదేనండి పొట్ల పాదు. చెట్టు నిండా పొద్దు పొద్దున్నే ఈ పువ్వులు చూడండి ఎంత అందంగా ఉన్నాయో, తెల్లటి పువ్వులు చూసారా? అటు సూర్యోదయం, ఇటు ఈ పొట్లపాదు తెల్లని పువ్వులతో ఎంత అందంగా ఉందో చూడండి. అందమే కాదండి, ఇది మనకు ఆరోగ్యాన్ని కూడా ఇస్తుందండి. చూడండి, దీనికి బుజ్జి బుజ్జి పిందెలు స్టార్ట్ అయినాయి పొట్లపాదుకి. చూసారా? ఇదిగోండి చిన్ని చిన్ని పిందెలు. ఇదిగోండి, బహుశా ఇది పిచ్చుక పొట్లలా ఉందండి. చిన్న చిన్న కాయలు వచ్చినాయి, పొడవు లేకుండా. ఈ పొట్లకాయ కూర చాలా మంచిదండి మన ఆరోగ్యానికి, రక్తశుద్ధి చేస్తుంది అంటారు పొట్లకాయ. చూడండి, నచ్చిందా అండి మీకు ఈ వీడియో? నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you, thank you.